వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, నరసరావుపేట ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అలాగే మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి బ్రహ్మానంద రెడ్డి గారికి, అలాగే మన సామాజిక వర్గం నుంచి సామాజిక వర్గ అభివృద్ధి కోసం ఎప్పటి నుంచో పోరాడుతూ కుల సంఘాలని రాజకీయ సంఘాలని ఏకం చేస్తూ సమాజ అభివృద్ధి కోసం పోరాడుతున్నటువంటి పెద్దలు శ్రీ తన్నీరు ఆంజనేయులు గారు కానివ్వండి, కోడి దుర్గారావు గారు, బండా శ్రీనివాసరావు గారు, ఈశ్వరయ్య గారు అందరికీ, అలాగే ఈ వేదిక మీద బీసీ సంఘాల నుంచి, వడ్డెర సామాజిక వర్గం నుంచి వివిధ హోదాల్లో, హోదా లేకపోయినప్పటికీ కూడా వివిధ బాధ్యతల్లో ఈ స్టేజ్ మీద ఆసీనులైన వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే టీడీపీ నుంచి, బీజేపీ నుంచి ఈ వేదిక హాజరైన పెద్దలందరికీ కూడా పేరు పేరున మా వడ్డెర సామాజిక వర్గం తరఫున ధన్యవాదాలు మీ అందరికీ. ఇది ఒక కులానికి సంబంధించిన మీటింగ్ కాదు, ఇది రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించే మీటింగ్. అందులో మన వడ్డెర జాతి భవిష్యత్తు నిర్ణయించే మీటింగ్ గా భావించి ఈ వేదిక కింద భారీగా అటెండ్ అయినటువంటి నా బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, ఇది మా సంఘస్థులు, మా కులం వాళ్ళకన్నా కూడా వేదిక మీద రెండు పెద్దలు మీకు తెలియజేసుకుంటున్నాను సార్. సొసైటీలో రిజర్వేషన్లు ఎందుకు ఇంకా మాకు ఉద్యోగాల్లో బాగా చదువుకున్న వాళ్ళకి రిజర్వేషన్ ఉద్యోగాలు రావట్లేదు రిజర్వేషన్ల వల్ల అని చెప్పేసి చాలా అగ్రవర్ణాలకు సంబంధించిన స్టూడెంట్స్ కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, ఎప్పుడు మాట్లాడే వాదన ఇది. చట్టసభల్లో మా సంఖ్యకు తగ్గినంత చట్టసభలో మాకు అవకాశం లేనన్ని రోజులు సమాజంలో మాకు రిజర్వేషన్ తప్పనిసరి సార్. ఎందుకంటే మేము పుడుతోంది అగ్రవర్ణాల హాస్పిటల్స్ లో, మేము చదువుతోంది అగ్రవర్ణాల స్కూల్స్ లో, మేము చదువుతుంది అగ్రవర్ణాల కాలేజెస్ లో, మేము వైద్యం తీసుకుంటుంది అగ్రవర్ణాల హాస్పిటల్స్ లో, ఆఖరికి మేము పోతోంది కూడా అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి క్వారీల్లో, గనుల్లో, ఫ్యాక్టరీల్లో. ఇట్లాంటి పరిస్థితుల్లో మా ఉనికిని మేము కాపాడుకోవాలి అంటే మాకు రిజర్వేషన్ అనేది కంపల్సరిగా అవసరం. చట్టసభలో మా స్థాయి, మా స్థానం పెరిగేంత వరకు కూడా సమాజంలో మాకు భద్రత కోసం రిజర్వేషన్ అనేది అవసరం. కాబట్టి ఎప్పటి నుంచో వడ్డెర సామాజిక వర్గం ఎస్సీ సాధన ఎస్టీ సాధన కోసం పోరాడుతూనే ఉంది. దయచేసి రేపు మన ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా ఈ ఎస్టీ సాధన మీద పెద్దలు దృష్టి పెట్టి మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి వేదిక మీద పెద్దలందరికీ సభ సాక్షిగా విన్నవించుకుంటున్నాను. అట్లాగే ఇది సభ ముందున్న ఇది సభ ముందున్న మన మన గురించి మాట్లాడుతున్నా. మా కులానికి టికెట్ ఇస్తేనే మేము ఓటేస్తాము, మా కులానికి టికెట్ ఇవ్వకపోతే నోటాకు ఓటేస్తామని వడ్డెర సామాజిక వర్గం నుంచి ఈ మధ్య పెద్ద ఎత్తున నేను వింటున్నా. ఒక క్వశ్చన్ నేరుగా అడుగుతాను చెప్పండి. కులం గల్లవాడు నాయకుడైతే మనకి మంచి జరిగిద్దా? గుణం గల్లవాడు నాయకుడైతే మనకి మంచి జరిగిద్దా? గుణం గల్లవాడే ఉండాలి కదా. గతంలో గతంలో వివిధ స్థానిక సంస్థల్లో మనకు అధికారాలు ఇచ్చాడు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక కుల ఉన్మాది ఇచ్చి ఏం జరిగింది? మన వాళ్ళతోనే మనల్ని పొడిపించాడు, మన వాళ్ళతోనే మనల్ని కొట్టించాడు, మన వాళ్ళతోనే మన కారులు తగలబెట్టించాడు. మొత్తానికి కేసులు మనకి, ఆస్తులు వాళ్ళకి. అట్లాంటి పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రం నెలకొంది. నాయకుడు నడిపించే నాయకుడు బుద్ధి సవ్యంగా లేనప్పుడు మన కులపు వాళ్ళకి టికెట్ ఇచ్చినా సరే, వాళ్ళు గెలిచినా సరే మన కులానికి మంచి చేయగలరా? ఒకసారి ఆలోచించండి. అట్లాంటి పరిస్థితుల్లో గుణం గల నాయకుడి యొక్క ఆధ్వర్యంలో నడిచిన వ్యక్తులు మన దగ్గరికి ఓటుకు వచ్చినప్పుడు ఉమ్మడి పార్టీ అభ్యర్థి ఏ కులపు వాడైనా గుర్తుపెట్టుకుని రాబోయే రోజుల్లో ఒడ్డెర సామాజిక వర్గ అభివృద్ధి కోసం పని చేయాలంటే ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థి గెలవాలి. వైసీపీ నుంచి వాళ్ళు బీసీలు టికెట్లు ఇచ్చారనో ఇంకో సామాజిక వర్గాల టికెట్లు ఇచ్చారనో మీరు కనుక వైసీపీ నాయకులను ఆదరించి ఓట్లేస్తే మళ్ళీ మీ ఇళ్ళు మీ కార్లు తగలడతాయే తప్ప మీ జీవితాలు బాగుపడవు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కన్ను మనదే వేలు మనదే, మనంతా మనల్నే పండిస్తున్నాడు. మీకు జమ్మల మడుగు, ఆళ్లగడ్డ, పులివెందుల రాజకీయ చరిత్ర తెలుసా మీకు ఎవరికన్నా? మనుషులు చంపేసి జైలుకి వెళ్లి ఏడెనిమిదేళ్ళు జైలు శిక్ష అనుభవించింది ఒడ్డెర్లు. ఆ హత్యల వల్ల బాగుపడి రాజకీయ పదవులు అనుభవించింది మాత్రం ఈ అగ్రవర్ణాల నాయకులు. ఈ విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి అట్లాంటి ఫ్యాక్షన్ రాజకీయం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిలబెట్టిన ఏ కుల అభ్యర్థి అయినా సరే అసెంబ్లీలో కనిపించడానికి వీల్లేదు, గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో మీకు రీసెంట్ గా కూడా బీసీ గర్జనప్పుడు కూడా గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవనీయులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు బీసీ డిక్లరేషన్ సంబంధించి గతంలో ఎప్పుడూ లేని విధంగా భారీ మేనిఫెస్టోను బీసీల కోసం ప్రకటించారు. వాటన్నింటికీ బాధ్యత మూడు పార్టీల నాయకులది. వాళ్ళందరినీ ప్రశ్నించి ఆ పథకాలను అమలు చేసేలా తీసుకునే బాధ్యత మా అందరినీ గుర్తుపెట్టుకోండి. ఈ సామాజిక వర్గాల నుంచి ఎప్పుడు లేని విధంగా ఒకే సామాజిక వర్గం నుంచి చాలాసేపు మాట్లాడి క్వారీల గురించి, మన జీవితాలు జరుగుతున్న విషాదాల గురించి, మన బ్రతుకుల గురించి క్షుణ్ణంగా వివరించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడిన మాటను బలపరుస్తూ కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మాటకి నేను కట్టుబడి నేను కూడా వడ్డీలకు హామీ ఇస్తున్నానని చెప్పారు. కాబట్టి ఈ హామీలన్నింటినీ గుర్తుంచుకొని ఇప్పుడైనా ఉమ్మడి పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే, అది టీడీపీ అయినా బీజేపీ అయినా జనసేన అయినా అఖండ మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపించి వడ్డెర సామాజిక వర్గ అభివృద్ధి కోసం మనందరం సాధన చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, నాయకుడికి ఉండాల్సింది గుణం, కులం కాదు. ఏ కులం వాడైనా అందరి కులాన్ని సమానంగా అభివృద్ధి చేసే నాయకుడు అధికారంలో ఉంటేనే మళ్ళాంటి అట్టడుగు వర్గాలు అభివృద్ధి చెందడం సాధ్యం. లేదంటే మనల్ని కేవలం ఓటు బ్యాంకు ఉపయోగించుకొని వాళ్ళ కులాల వాళ్ళని ఇంట్లో కుర్చీలో కూర్చోబెట్టుకుని మన కులాల వాళ్ళని బయట గేటు దగ్గర నుంచో పెట్టించే నాయకులు ఉన్న రోజులు మనం అభివృద్ధి చెందడం అసాధ్యం. కాబట్టి రాబోయే రోజుల్లో ఉమ్మడి పార్టీ అభ్యర్థికి మీ అందరి ఓటుని అందించి బలమైన మెజారిటీ అసెంబ్లీకి పంపించాలని, బలమైన మెజారిటీ పార్లమెంట్ పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వడ్డెర! జై వడ్డెర!